మనము ఆ అగ్నిలో ఫోటో తీస్తారు అగ్ని పూర్ణాహుతిలో, అక్కడే ఒక రూపం కనిపిస్తే ఎంత సంతోషం అవుతుంది. మీరు నిజంగా పూర్ణాహుతి సమయంలో పూజ్య దత్తప్రభువులు పూర్ణాహుతి చేసినప్పుడు ఫోటోలు తీస్తారు. చాలా సందర్భాలు ఫోటోలు వచ్చాయి. ఇప్పటికీ మనకి మైసూరు దత్తాత్రేయ స్వామి దేవస్థానం ఎడమ వైపు ఒక ఫోటో ఉంటుంది. అక్కడ దుర్గా అమ్మవారు వచ్చి నేరుగా పూర్ణాహుతి తీసుకుంటున్నట్టుగా ఒక ఫోటో ఉంది. మీరు తర్వాత చూడొచ్చు. అక్కడ అక్కడ అమ్మవారు ఇట్లా వేలు పెట్టి చూపిస్తూ ఉన్నట్టుగా. ఈ మనం అగ్నిలో ఈ రూపాన్ని చూసి ఎంత సంతోషపడతాం. ఆహా, స్వామి వచ్చాడు, ఆంజనేయ స్వామి ఇట్లా వచ్చి తీసుకున్నట్టుగా ఇవన్నీ రూపాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటిది అగ్నిలో రూపము కనిపిస్తేనే మనం అంతా సంతోషపడతామే. ఇక నేరుగా ఆ స్వామి వచ్చి అక్కడ నిలబడి అరే నాకు ఎవరా అంటే పూర్ణాహుతి అని ఇట్లా ఇస్తే వచ్చి ఆయనే తీసుకున్నాడు అనుకోండి, ఇంక ఏం చెప్పాలి దానికి? ఇంకా జన్మ ధన్యం కాకుండా ఉంటుందా?